స్థానిక సంస్థల ఎన్నికల్లో శాసన మండలికి మన జరిగిన ఎన్నికల్లో మా జిల్లాలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఏకగ్రీయంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది ఇవాళ వచ్చి చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం చేస్తాం ఆ నేపథ్యంలో మా జిల్లాకు సంబంధించిన మా పెద్దలందరూ కూడా ఇవాళ నాతో పాటు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున అలాగే వారితో పాటు ఇక్కడ మా ఇంతకుముందు నా సహకరులుగా నాతో పాటు పార్టీలో పనిచేసిన పెద్దలు ఇప్పుడు శాసనమండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు కూడా మరి నాతో పాటు ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఈ బాధ్యత నా మీద పెట్టిన ఇది శాసనమండలి సభ్యుడిగా ఉండాలని మరి నిర్ణయించిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి వారితో పాటు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి దీనికి తెలియజేస్తూ తప్పకుండా వారి మనసులో ఏముందో వాళ్ళు ఏదైతే కోరుకుని కార్యక్రమం చేయాలని దాని అంతటిని కూడా మరి నేను నిర్వర్తిస్తానని చెప్పి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి మాటిస్తాను ఈ నేపథ్యంలో అది మండలి అసెంబ్లీకి రాలేదు అసెంబ్లీకి వచ్చారా మండలిలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు ఏదైతే ప్రజలతో ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా ఈ అంశాలైతే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం ఎవరి మీద బురదలని ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలనేది మా అబ్బద్ధం కాదు మా అబ్బద్ధం కాదు యుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నిలబడి ఇవాళ మండలంలో మా పార్టీ మాని మా పార్టీ అభిప్రాయాన్ని విధానాన్ని అలాగే ప్రజల తరఫున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తాయి ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టి సభ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి దాన్ని సఫలికృతం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం వినిపిస్తాను ఎన్నాళ్ళయింది సదసభ స్టార్ట్ అయ్యి ఎన్నళ్ళయింది ఇంకా ఓరే ఓ సభ అయింది అప్పుడే అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా ఇప్పుడు మూడు నెలలు అయింది డెబ్బై ఐదు రోజులు డెబ్బై ఐదు రోజు అనుకుంటాను మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానం చేసింది ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా టేక్ టైం గివ్ టైం చేశారనేది నా అభిప్రాయం కాదు కానీ జిల్లాలో ఉన్న ప్రజాప్రీ అన్ని పక్షాలు అందరూ కూడా ఏకీగ్రీవంగా జిల్లా అభివృద్ధి కోసం చేయాలన్న ఆలోచన ఉన్నదని అనేది నేనైతే ఒక సదుద్దేశంతో తీసుకున్నాను ఆ ప్రకారమే రాబోయే కాలంలో కూడా విశాఖపట్నం జిల్లా పూర్తిగా అలాగే మా ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా ఒకే ఒకే మాట మీద మరి అభివృద్ధి చెందాలి రాజకీయాలకు ఎద్దంగా అనేది ఈ ఎన్నిక ద్వారా నేను కోరుకుంటున్నాను ఏదమ్మా మా పార్టీ విధానం మా పార్టీ విధానాన్ని దీని మీద మళ్ళీ చర్చించుకుంటాం మాది ఈ క్షణం కింద అదే విధానం అది కొనసాగిస్తాం అనేది మా పార్టీ నిర్ణయం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చెప్తాను నేను అది మా అధ్యక్షుడు చెప్తారు లేకపోతే నేను చెప్తాను లేదు మా పార్టీ ఫోరం మీద చెప్తాము లేదా మా పార్టీ నాయకులు చెప్తారు మా స్పృత్వాన్ని చెప్తారు ఎవరైనా చెప్తాము ప్రతి పార్టీకి విధానాలు ఉంటాయి ఆ విధానం ద్వారా పార్టీని ముందుకు వెళ్తాయి దాని ప్రకారం వెళ్తాము అంతేగాని ఇది లేదు అది ఉంది ఇది లేదు కాదు ఒకసారి మా అప్ అండ్ డౌన్స్ వస్తాయి రాత్రి వస్తుంది పగలొస్తుంది అదే పగలు రాత్రి అవుతుంది ఆ రకంగా ఉంటాయి నేను నాకు జ్యోతిష్యం రాదు నేను జ్యోతిషం చెప్పిన వ్యక్తిని కాదు మీ మీడియాలోకి వచ్చి నేను స్పెక్యులేషన్ చేయలేను నేను సామాన్యుని వాస్తవాల దగ్గరగా ఉన్నవాడిని కాబట్టి వాస్తవాలు ఏమంటే మాట్లాడుకుంటాం లేదు ఎలాగొస్తాం ఎలాగొస్తాంపా రాజకీయ రాజకీయాలు వేరు వాస్తవాలు వేరు రాజకీయాల్లో మాట్లాడుకోవాలంటే ఇచ్చినట్ వచ్చి మన్నాడే అమలు జరపలేదని అనుకుంటాం వాస్తవానికి వస్తే పరిస్థితి వచ్చి మన శక్తికొని చేయాలని అనుకుంటారు అయితే మా మాలాడి వాళ్ళు ఏమనుకుంటామండి ఇది మా పరిస్థితి తెలిసే కదా వాగ్దానాలు చేశారు కదా పరిస్థితి తెలిసే కదా చేశారు కదా చేస్తే బాగుంటుంది ప్రజలకు మేలు తొలుతుందని మేము అనుకుంటాం దానికి ఏ మన ఒక్క రాష్ట్రం జరుగుతుందా భారతదేశ రాజకీయాల్లో ఇక్కడ మన ఒక్క రాష్ట్రంలో ఉంది ఇది ఈ మానడాలు చేరడాలు ఇవన్నీ వస్తుంటాయి కొత్త నీరు పోయి పాత నీరు వస్తుంది నీరు పోయి కొత్త నీరు వస్తుంది మానవుడు తాలూకా విధానాలు ఉంటాయి ఆలోచనలు ఉంటాయి ఆశలు ఉంటాయి ఆశలకు ఆలోచనకు అనుగుణంగా వెళ్తుంటారు చేస్తుంటారు జరిగితే జరిగితే మన ప్రతిపాదన జరగకపోతే అవతల ప్రతిపతి నేను చూస్తాను అనలేదు నేను చూస్తాను లేదా అవతల అంటారు కదా అన్నా నేను చూస్తా అన్నాడు తప్పు తప్పు ఆమె మీద దాని వేరు ఇది వేరు ఢిల్లీకి దీనికి వెళ్ళాము రాష్ట్రం దొరుకుతున్న శాంతి భద్రత వెళ్ళాము దొరుకుతున్న దౌర్జన్యాలు దమనకారాల మీద వెళ్ళాము అంతేగాని మిగతా విషయాలు మేము మాట్లాడలేదు అక్కడ మేము మాట్లాడామో చెప్పండి నాకు తెలియదు మీరు మీకు మీకే అనిపించిందా మేము వెళ్ళింది మా పెద్దలందరూ వెళ్ళింది మా నాయకుడు వెళ్ళింది అందరూ కలిసి వెళ్ళింది జరుగుతున్న దౌర్జన్యాల మీద జరుగుతున్న హత్య మీద జరుగుతున్న దాన దాని మీద వెళ్ళాము అది అది ఎప్పుడు కూడా ఇంతకుముందు రాజకీయాలను జరగలేదు ఈ రాష్ట్రంలో ఎన్నికలైన తర్వాత జరగలేదు కాబట్టి దాన్ని ఆపాల ఉన్నాం దానికోసం వెళ్ళాం దాన్ని దాన్ని వచ్చి మొత్తం దేశం యావత్ దేశం దృష్టికి తీసుకెళ్ళడానికి వెళ్ళాము అది సప్రకృతం అయ్యాము ఎవరు పెడుతున్నారు తప్పు సార్ ఒకటి చెప్తాను కేసులు పెడుతున్నారు అధికారమే పెడుతున్నారు లేదా మామయ్య పెడుతున్నారు లేదా తీరేమి పెడుతున్నారు అనేదానికి నేను దానికి పోను తప్పు చేసిన వాడు శిక్షణ అనుభవించాల్సిందే నేను దానికి వ్యతిరేకం కాదు కాదు అయితే ఎప్పుడు తప్పు చేయని వాడిని కానీ తప్పు చేసినట్టు కానీ నిరూపించి వాడిని చేయాలని వస్తే జరిగే పరిణామాలు ఉత్తిపోదు రేపు పని అయితే రోజులు వస్తుంటాయి అది గుర్తుంచుకుని ఏ పని చేస్తే పర్వాలేదు ఇంకా ఇంకోటి కూడా మర్చిపోయారు ఏదో నాలుగైదు రాస్తున్నారు ఇంకా ఇది కూడా ఇచ్చాము దాని పేరు ఏం పేరు ఇంట్రాక్ట్ ఇంట్రాక్టివ్ బ్యానెన్స్ కూడా రిపీట్ ఆర్డర్ ఇచ్చాం మర్చిపోయారు మీరు ఐఎఫ్టీలు అది ఎందుకు రాయట్లేదు మనకు తెలియదు కానీ అది కూడా ఇచ్చాము అది కూడా బ్యాండ్ ఏవైనా సరే ప్రభుత్వం మాది కాదు నేను మీ కాదు మేము వద్దన్నా ఎంక్వైరీ మాండరు మేము చేయమన్నా చేయరు చేయరు ఏ ఏది అయినా సరే చేసుకుని తప్పు చేస్తే తప్పు జరుగుతుంది దానికి ఉంది నేను రెడీ కాదంటాను బాబు మానేస్తావా నేను రెడీ కాదంటాను మనసువా బాబు బాబు గిడ్డం పడుకుని మానేస్తావా లేదు చెయ్యి అంటాను చేస్తావా కాదు కదా ఎందుకు అని అప్రోచ్ ఇలాంటి ఇంతమంది పెద్దలు ఉంటున్నప్పుడు ఇలాంటి ఇన్ని మీడియా ఉంటున్నప్పుడు ఈ చిన్న చిన్న ప్రశ్నలు వేసి చూసే ప్రజలకు వచ్చి విసిగించడం విసిగించడం మంచిది కాదు ఇది కొద్దిపై కొద్దిపా హైలైట్ గా ఉండేవి రాష్ట్రాన్ని పనికి వచ్చేవి దానివల్ల ఉపయోగపడేవి అవేయండి ఇవేందుకు పనికి మళ్ళీ క్వశ్చన్లు అని నేను అనుకుంటాను ఐఎమ్ సారీ నా మీద నా మీద కానీ ఎవరి మీద సరే ఎవరి మీద సరే నేను చెప్తాను నా మీద కానీ ఎవరి మీద సరే నీకు అంటుంది అంటే నేను వద్దు మానసు ప్రభుత్వం మాది కాదు దెబ్బతే ఉంది తప్పేముంది ఇంకోటి చెప్పాను యాడ్ చేస్తాను ఇంకోటి ఇంకా ఉన్నాయి అవి కూడా యాడ్ చేస్తాను అవి కూడా ఉంది ఏంటి ఏమంటారు దానికి ఇప్పుడు మళ్ళీ దానికి సపరేట్ ప్రెస్ పెట్టుకుందాం ఎస్ఎం కౌన్సిల్ జరిగినప్పుడు చర్చ వస్తుంది లేకపోతే వస్తుంది వచ్చేప్పుడు వచ్చి దాన్ని సపరేట్ అప్పుడు దాన్ని మాట్లాడుకున్నాం ఇలాంటి ఇలా ఇది అప్రస్తుతం వెళ్ళాలి దయచేసి వీలైతే అది డిలీట్ చేసేయండి ఏది ఉంటే అది చేసుకోమనేదని చెప్పండి సోళు మిగతాకి ఎందుకు అనవసరం అంతే కదా ఇంకేడు అంతేనా ఇంకేం బానే అందరూ కదా అందరూ బాగున్నారు కదా థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ అండ్ జాయినింగ్ అకేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అది మెడిగా వస్తాను నేను రెండు మూడు రోజులు వస్తాను వచ్చినప్పుడు వచ్చి పిలుస్తాను అందరిని వారం రోజులు వస్తాను కాఫీ లంచో చూసుకుని ఓకే బాయ్ అందరికీ కూడా మాతో వచ్చి మా పెద్ద అందరికీ మీ ద్వారా వాళ్ళందరికీ కూడా మళ్ళీ నేను హృదయపూర్వక తెలియజేస్తాను థ్యాంక్ యూ